హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా చైత్ర చరణ్కి ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట. అంటే సమ్మర్ హాలిడేస్ 6 వీక్స్ ఇచ్చారని చెప్పాను కదా, హాలిడేస్ అన్నీ అయిపోయినాయి. ఇంకా స్కూల్ ఓపెన్ చేశారు. చైత్ర అయితే ఫుల్ ఎక్సైటింగ్గా ఉంది స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి. చరణ్ అయితే బాధ అంటే సాడ్గా ఉన్నాడు, చాలా సాడ్గా ఉన్నాడు అనమాట. నేను స్కూల్కి వెళ్ళను వెళ్ళను అంటా ఉన్నాడు ముందు రోజు నుంచే. ఎందుకంటే వాడిని కొత్త స్కూల్లో జాయిన్ చేశాం కదా, వాడికి కొంచెం కొత్త కొత్తగా ఉండిద్ది అని చెప్పి భయపడుతున్నాడు అనమాట స్కూల్కి వెళ్ళాలి అంటే. మా చైత్ర అయితే క్యాబ్ 8కి వచ్చింది అనమాట. చైత్రకి 7:45 కల్లా రెడీ అయిపోయి కూర్చుంది. బుజ్జికొండలు ఉంది, ఎక్కడికి వెళ్ళాలనుకోవట్లేదు. ఎక్కడికమ్మా? దీనికా?
స్కూల్.
స్కూల్కా? దొంగ మళ్ళీ ఇది చేస్తున్నావు, మళ్ళీ స్టార్ట్ చేశాడమ్మా వీడు, స్టార్ట్ చేశాడమ్మా. మీ ఫ్రెండ్ ఎవరో ఉన్నాడన్నావుగా, అందరు ఫ్రెండ్స్ అవుతారు బుజ్జి. కొత్త స్కూలు, కొత్త ప్లే గ్రౌండు, కొత్త టీచర్స్, అంతా హ్యాపీగా ఎంజాయ్ చేసిరా. ఇంట్లో ఉండి ఏం చేస్తున్నా, ఆడ ఎంజాయ్ చేయి, సరేనా? ఇక టూత్ పిక్కులు పెట్టాను చైత్ర గ్రేప్స్కి, తీకాకు.
ఎందుకు ముక్క చేసావు?
ఏం మొక్క పెద్దది ఎందుకు? ఆ రోజు పిల్లలకి లంచ్ బాక్స్ చికెన్ పెట్టాను ఎయిర్ ఫ్రైయర్లో. ఇంకా అంటే ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ కదా చైత్ర ఏంటంటే special first day of school, last day of స్కూల్లో స్పెషల్గా ఉండాలి లంచ్ బాక్స్ అని చెప్పి ఇంకా వీళ్ళు ఇవి ఇష్టపడతారనమాట, చికెన్ నగెట్స్ అట్లాగా. ఇంకా అదిగా మా చరణ్ కొంచెం సాడ్గా ఉన్నాడు కదా, వాడు లంచ్ బాక్స్ చూసన్నా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు అని చెప్పి పెట్టాను. ఇంకా గ్రేప్స్ అయ్యి పెట్టాను అనమాట. చైత్రకి ఏంటంటే ఒక కేక్ పీస్ అది అట్లా పెట్టే, మార్బుల్ కేక్ అని ఉంటుంది చూసి అది పెట్టాను అనమాట. ఇంకా చైత్ర క్యాబ్ ఏమో 8కి అట్లా వచ్చేసిద్ది. ఇంకా లాస్ట్ టైం వచ్చిన క్యాబ్ అతనే వస్తారనమాట. ఇంక ఇది వచ్చేసి మా చరణ్ లంచ్ బాక్స్. వాడు ఏంటంటే గ్రేప్స్ గ్రీన్ బ్లాక్ రెండు ఇష్టంగా తింటాడు. ఇంకా కేక్ వద్దన్నాడు అని చెప్పి చాక్లెట్ బిస్కెట్ పెట్టాను. వాడి లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి నేను గోధుమ రవ్వ ఉప్మా ఉండిద్దిగా, ఇంకా మా చరణ్ అది ఇష్టంగా తింటాడని చెప్పి చేశానన్నమాట. చేస్తే వాడు మూడ్ బాగలేదనుకుంటా, వాడు నాకు వద్దు అని చెప్పి ఇంకొక బ్రెడ్ పీస్ అట్లా తిని పాలు తాగుతున్నాడు. ఇంకా స్కూల్కి ఆ రోజు నన్ను శరత్ని ఇద్దరిని రమ్మని చెప్పి అన్నాడనమాట. సరేలే అని చెప్పి ఇంక ఇద్దరం వెళ్తున్నాము. ఇప్పుడు చరణ్ ఇయర్ 4 అనమాట. ఈ స్కూల్ ఏంటంటే చరణ్ ఇయర్ 3లో ఉన్నప్పుడు వేరే స్కూల్కి వెళ్ళాడు కదా, అప్పుడే ఈ కొత్త స్కూల్ వాళ్ళు ఏంటంటే ఒక 2 డేస్ ఈ స్కూల్కి రమ్మని చెప్పి అన్నారనమాట. అంటే పిల్లలకి కొంచెం అలవాటు అయ్యిద్ది అని చెప్పి. ఇంకా ఇప్పుడు వెళ్ళే స్కూల్కి ఏంటంటే సమ్మర్ హాలిడేస్ ముందే ఒక 2 డేస్ వెళ్ళాడనమాట స్కూల్కి. వెళ్తే అక్కడ ఒక అబ్బాయి ఎవరో పరిచయం అయ్యారు. 2 డేస్ అబ్బాయితో ఆడుకున్నాను అన్నాడు అనమాట. ఇంకా వీడు కొంచెం సాడ్గా ఉంటే నేను అదే చెప్తా ఉన్నా, నా ఫ్రెండ్ ఉన్నాడు అంటున్నావు కదా చరణ్, వాడితో ఆడుకో, వాళ్ళే ఫ్రెండ్స్ అవుతారని చెప్పి చెప్పాను అనమాట. ఇదే చరణ్ వాళ్ళ స్కూలు, పెద్ద స్కూల్ అనమాట. ఇదేంటంటే నర్సరీ నుంచి ఇంకా ఇయర్ 6 వాటికి ఉండిద్ది అనమాట. మా ఇంటికి దగ్గరే, అంటే వాకబుల్ అనమాట. ఒక 10 మినిట్స్ అట్లా నడిస్తే వచ్చిద్ది. ఇంకా వాడిని అక్కడ డ్రాప్ చేసేసాము. మామూలుగా గేట్లో అప్పుడు మేము 2 డేస్ వచ్చామని చెప్పాను కదా స్కూల్కి. అప్పుడు ఏంటంటే గేట్ దగ్గర డ్రాప్ చేస్తే వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. తర్వాత మాకు మెయిల్లో ఏం పెట్టారంటే క్లాస్ నేమ్ ఉండిద్ది, ఆ క్లాస్ దగ్గరకు వచ్చి డ్రాప్ చేయాలని చెప్పారనమాట. ఇంకా అట్లా చూసుకొని డ్రాప్ చేసాము. మా చరణ్ అయితే ఏడ్చాడనమాట వెళ్ళేటప్పుడు. ఇంకా భలే బాధ అనిపించింది. ఇంకా అంటే హగ్ చేసుకొని వెళ్ళట్లేదనమాట లోపలికి. ఇంకా వాళ్ళ టీచర్ తీసుకొని వెళ్ళింది. ఇంకా కొంచెం మేము కూడా బాధగానే అనిపించి ఇంటికి వచ్చాము. ఇంకా గోధుమ రవ్వ ఉప్మా చేశానని చెప్పాను కదా, ఇంకా శరత్కి ఇచ్చాను అనమాట. తింటా వర్క్ చేసుకుంటా ఉన్నాడు. ఇంకా మేము లంచ్ కూడా చేసేసిన తర్వాత అనమాట ఇది. ఆ రోజు లంచ్ చేసేసినాక నేను లాస్ట్ వీడియో పెట్టాను కదా, మా వదిన వాళ్ళు ఇండియా నుంచి వచ్చారు, కొంత లగేజ్ తీసుకొచ్చారు, ఫుడ్ ఐటమ్స్ అవన్నీ నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఏమేమి తెచ్చారు ఏంటి అనేది. ఇంకా అవన్నీ ఏంటంటే డబ్బాల్లో కారుస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు వచ్చే లోపు చేసేస్తే వాళ్ళు ఏంటంటే స్నాక్స్ తింటారు కదా అని చెప్పి ఇంకా అన్నీ కారుస్తూ ఉన్నాను. ఇంకా ఆ పని చేస్తూ ఉన్నా సరే చరణ్ ఎట్లా ఉన్నాడు ఏంటి అని చెప్పి అదే మైండ్లో తిరుగుతూ ఉందన్నమాట. ఇంకా నేను శరత్ అన్నాను, అంటే ఆఫీస్ రూమ్కి ఒకసారి కాల్ చేద్దామా అంటే మనం ఆఫీస్ రూమ్ కాల్ చేస్తే వాళ్ళు ఏంటంటే క్లాస్ టీచర్కి కాల్ చేస్తారనమాట. కాల్ చేసి ఎట్లా ఉన్నారు ఏంటి అని చెప్పి అడుగుతారనమాట. ఇంకా శరత్ని చేద్దామంటే చేశాడనమాట. ఆఫీస్ రూమ్కి చేస్తే వాళ్ళు వాళ్ళ టీచర్కి కలిపి అడిగారనమాట. బాగానే ఉన్నాడు, ఆడుకుంటున్నారు అని చెప్పి చెప్పారనమాట. ఇంకా మాకు కొంచెం అట్లా చెప్పిన తర్వాత మా మైండ్ రిలాక్స్ అయ్యింది, మనసు కాస్త కుదుటపడింది అనమాట. లేకపోతే అసలు పాపం వాడు ఎట్లా ఏడుస్తున్నాడేమో అని చెప్పి అనిపిస్తూ ఉంది. ఇంకా అన్ని డబ్బాల్లో కార్చేసాను, అంటే స్నాక్స్ వాటికి కార్చేసాను. ఇంకా శరత్ బ్రేక్ ఉందని చెప్పి వచ్చాడనమాట. వచ్చి ఇంకా అప్పటికి నేను కారపొళ్ళు, కాకరకాయ కారం అవి కూడా ఉన్నాయిగా, అవి ఇంకా కార్చలేదనమాట. ఇంకా శరత్ నేను కారుస్తాలే అని చెప్పి కారుస్తూ ఉన్నాడు. చరణ్ స్కూల్ వచ్చేసి 3:20కి అయిపోయిద్ది అనమాట. మళ్ళీ రిటర్న్లో కూడా ఇద్దరిని రమ్మని చెప్పాడు. నేను ఇద్దరు ఎందుకు, నేను ఒకదాన్ని వస్తాను, నాన్నకు వర్క్ ఉండిద్ది అంటే కాదు ఇద్దరు రండి అని చెప్పి అన్నాడనమాట.
హలో ఫ్రెండ్స్, చరణ్కి స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైం అయిందనమాట. వాడిని తీసుకురావడానికి అని చెప్పి వెళ్తున్నాను. వాడి వాళ్ళ మార్నింగ్ ఏడ్చాడనమాట స్కూల్లో. అంటే కొత్త స్కూల్ కదా, వాడికి కొంచెం ఇదిగా ఉండి ఏడుపు మొహం పెట్టాడనమాట. ఇప్పుడు ఎట్లా ఉన్నాడు ఏంటనేది చూడాలి. ఇవాళ ఫస్ట్ డే కదా, వాడు ఇద్దరిని రమ్మన్నాడు అనమాట, నన్ను శరత్ని తీసుకెళ్ళడానికి అని చెప్పి. ఇంకా నేను వస్తున్నాను, శరత్ వెనకాల వస్తూ ఉన్నాడు.
ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు, ఇటురా ఇటురా ఒకసారి ఇటురా చరణ్ ఇటురా. పొద్దున ఏడ్చిన బేబీ ఏం చేసింది వాళ్ళ, ఏం చేసింది?
స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడ్చాడు కదా, వచ్చేటప్పుడు ఎట్లా ఉంటాడో ఏందో అనుకున్నాం కానీ బాగానే ఉన్నాడు అనమాట. ఎవరో ఒక ఫ్రెండ్ అయ్యాడంట, ఇంకా వాడితో ఆడుకున్నానని చెప్పి చెప్పాడు. మేము లండన్ నుంచి ఇక్కడ ఐల్స్బెర్రీ మూవ్ అయినాక ఇంకొక 3 మంత్స్ ఒక స్కూల్కి పంపించామన్నమాట. ఆ స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వాడు రోజు ఏడ్చేవాడు. ఒక 1 వీక్ ఏడ్చాడు అనమాట, నేను ఆ స్కూల్కి వెళ్ళను వెళ్ళను అని చెప్పి. ఇంకా అంటే పిల్లల్ని పాపం స్కూల్ మారుస్తున్న వాళ్ళు అడ్జస్ట్ అవ్వడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది కదా, మాకు పాపం అనిపించిద్ది, కానీ తప్పక చేసామన్నమాట. ఇంకా మా ఇంటి లక్కీగా మా ఇంటి దగ్గరలో స్కూల్ వచ్చింది కాబట్టి ఇంక ఇయర్ 6 దాకా చరణ్ హ్యాపీగా అక్కడే చదువుకోవచ్చు అనమాట. ఇంకా ఇంటికి వచ్చాము మేము. మా వదిన వాళ్ళు పార్సిల్ తెచ్చారని చెప్పాను కదా, దాంట్లో ఏంటంటే చరణ్కి ఫుట్బాల్ అంటే బాగా ఇష్టం కదా, ఇంకా ఫుట్బాల్ షర్ట్ అది ఆర్డర్ పెట్టాడు అనమాట శరత్ అమెజాన్లో. ఇంకా అది తీసుకొని వచ్చారు, ఇంకా అది వేసుకొని తిరుగుతున్నాడు.
ఏ స్టిక్కీగా ఉంది? బుజ్జిగాడు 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 స్కూల్ ఎట్టా ఉందా బుజ్జిగాడు? బుజ్జిగాడు చెప్పవే.
బాగలేదు.
ఏయ్
బాగలేదని చెప్పాను ఇంకా.
దూరంగా వెళ్ళు. ఎలా ఉంది క్లాస్ స్కూల్?
లెసన్స్.
అవునా?
పిండి తెచ్చారమ్మా?
ఏం
రుద్దుకునే పిండి తెచ్చారా?
చూద్దు. చూద్దు.
We're going to the park. What else? Oh yeah.
ఎందుకు అంత బాగుంటే?
ఎంబాపే నల్లగుంటాడు,
నాన్న మీటింగ్లో ఉన్నాడు చైత్ర. ఎంజాయ్ చేస్తున్నావు చైత్ర ఫుడ్ని? ఏం బాగుంది అన్నిట్లో?
నా ఫేవరెట్ ఫుడ్.
నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటిది? కార్పుంటాలా. నీకేం నచ్చింది చరణ్? నీకేం ఫుడ్ నచ్చింది?
పోస్ మిఠాయి.
పోస్ మిఠాయి.
I'll give it to you after my exam.
మా చరణ్ ఫుట్బాల్ షర్ట్ వేసుకున్నాడు కదా, చైత్రకి సర్ప్రైజ్గా చూపించాలని చెప్పి దాన్ని కళ్ళు మూసుకొని రమ్మని చెప్పి చెప్పాడనమాట. అట్లా కళ్ళు మూసుకొని వచ్చింది, చూసిందనమాట. చూసి నీకు సెట్ అవ్వలేదు చరణ్ నీ డ్రెస్సు అని చెప్పి అంటుందన్నమాట. ఎందుకు చైత్ర బాగానే ఉందిగా అంటే, కాదు వాడికి సెట్ అవ్వలేదు అని చెప్పి చెబుతుందనమాట. ఇంకా ఇంటికి వచ్చిన చైత్ర కొన్ని స్నాక్స్ అవి పెట్టాను. ఇంకా తిన్నాక కొంచెంసేపు చదువుకుంది. చదువుకున్నాక ఇంకా పార్కుకి వెళ్దామని చెప్పి అంటా ఉన్నారనమాట. ఇంకా శరత్ వర్క్లో ఉన్నాడని చెప్పి నేను పార్కుకి తీసుకెళ్తా ఉన్నాను. ఇంకా మా చరణ్కి ఎప్పుడు ప్రేమ వచ్చిద్దో ఏమో తెలియదు అనమాట. ఇంకా ఎప్పుడు అంటే ఎప్పుడన్నా వాడికి ముద్దు పెట్టాలనిపించినప్పుడల్లా వచ్చి పెడతా ఉంటాడు. ఇంకా వాడు పెడితే ఇంకా చైత్ర కూడా పెట్టిద్ది అనమాట. అది ఒక పోటీ అనమాట వాళ్ళిద్దరికీ. ఇంకా పార్కు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇంకా వీడు మామూలుగా శరత్ ఉంటే శరత్ అని వాడు ఫుట్బాల్ ఆడుతూ ఉంటారు. చైత్ర ఏమో అక్కడ మంకీ బార్లని అవని ఇవన్నీ ఎక్కుతూ ఉండిద్ది అనమాట. ఇంకా శరత్ వర్క్ ఉందన్నాడుగా, ఇంకా కొంతసేపు ఆగి వస్తాను నేను, మీరు వెళ్ళండి అని చెప్పి అన్నాడు. ఇంకా నేను పిల్లల్ని కొంతసేపు ఆడించాను. అక్కడ ఏంటంటే ఫుట్బాల్ది బాగా ఆడుకోవచ్చు అనమాట. మా ఇంటికి వెనకాలే ఉండిద్ది, ఒక 5 మినిట్స్ దూరమే అనమాట. పిల్లలు కూడా తక్కువ మందే వస్తూ ఉంటారు. హ్యాపీగా వీళ్ళిద్దరే ఆడుకున్నారనమాట. మా సమ్మర్ హాలిడేస్ అన్నీ ఐల్స్బెర్రీలో పార్కుల చుట్టూ తిరగటం సరిపోయింది. అంటే ఎవ్రీ డే అసలు పార్క్ కంపల్సరీ వెళ్తామన్నమాట. ఒక వాక్ లాగా అటు వెళ్ళి పార్కులో పిల్లల్ని ఆడిపించి తీసుకొస్తాము. ఇంకా అట్లా వెళ్ళబట్టే మాకు హాలిడేస్ ఎట్లా వచ్చి ఎట్లా వెళ్ళిపోయినాయి అనేది తెలియకుండా పోయిందనమాట. అదే వింటర్ అయినట్టయితే పార్కుకి వెళ్ళటానికి కుదిరేది కాదు. ఇంట్లోనే ఉండి అసలు పిల్లలు గోలని భరాయించలేకపోయే వాళ్ళము. ఇంకా సమ్మర్ కాబట్టి చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు పిల్లలు అయితే. ఇండియా ట్రిప్ మిస్ అయ్యామన్న ఫీలింగ్ ఉందా కానీ ఇంకా కొంచెం బెస్ట్ ఏంటంటే పిల్లల్ని రోజు బయటికి తీసుకెళ్ళి అట్లా చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చినా పిల్లలు స్నానం అది చేసినాక నేను ఆ రోజు డిన్నర్కి బఠానీ చాట్ చేశాను అనమాట. అంటే పార్కుకి వెళ్ళేటప్పుడే బఠానీని ఉడకబెట్టేసి వెళ్ళాను. ఇంకా వచ్చినాక చాట్ అది చేశాను. మా చరణ్కి ఏంటంటే ఇట్లాంటి చాట్లు అట్లాంటివి వేసి నచ్చవు అనమాట. ఇంకా నేను చైత్ర శరత్ ముగ్గురం చాట్ తిన్నాం. వీడేమో మార్నింగ్ గోధుమ రవ్వ ఉప్మా వాడి కోసం అని చేస్తే తినలేదని చెప్పాను కదా. ఇంకా నైట్ డిన్నర్కి అది తిన్నాడనమాట. తిని కూర్చొని డ్రాయింగ్ వేసుకుంటున్నాడు. అప్పుడు నా మీద ఏందో అలిగాడు చరణ్, నాతో మాట్లాడట్లేదు అనమాట. నేను వీడియో తీస్తున్నా, నన్ను వీడియో తీయొద్దు అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇంకా మన పని అంతా అయిపోయినాక గిన్నెలు అవి కడుక్కుంటున్నాను. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.